అంటే ఫస్ట్ విన్నప్పుడు ఖచ్చితంగా ఆనెస్ట్లీ ఎవరికైనా ఎంత పెద్దగా ఉంటుందని తెలీదు బికాజ్ వీల్ ఇమాజిన్ సంథింగ్ అది రావడం వేరే ఒకటి ఉంటుంది నేనైతే సూపర్ హీరో మూవీ ఇమాజినేషన్లో నేను ఒక ఇమాజినేషన్ ఉన్నా కానీ ట్రైలర్ టీజర్ చూసిన తర్వాత నేను అంటే ఆ గూస్ బంబ్స్ నాకు ఎప్పుడు చూసినా ఎన్నిసార్లు చూసినా ఐ కెన్ నాట్ విన్ ఫీల్ బోర్డ్ ఆల్సీ ఆబ్వియస్లీ అది మన మూవీ అని బట్ బట్ ఇట్స్ లైక్ ఎన్నిసార్లు టీజర్ వచ్చింది చాలా యూనో మంచి అయింది అండ్ ఇప్పుడు కూడా ఇంట్లో నేను అందరికీ ఒక రోటీన్ అది అందరినీ ఒకసారి టీజర్ చూడాలి ఆ సాంగ్ చూడాలి అని నేను చేస్తా ఉంటాను అండ్ సినిమాకి సంబంధించి సూపర్ పవర్ అనే దాన్ని ప్రధానంగా కాన్సెప్ట్లో ఉంది మనకి సూపర్ పవర్ అనేది అంటే మన చిన్నప్పటి నుండి అంటే మనకు కొన్ని కళలు ఉంటాయి కదా నాకు అతీత శక్తులు వచ్చేస్తే నేను గాల్లో ఎగిరి మాయ చేసేస్తాను ఇట్లా మనం జెమ్నీ టీవీలో మీకు గుర్తుందా చిన్నప్పుడు శ్రీ ఆంజనేయం సినిమా వస్తుండే సో నాకు ఈ సినిమా గురించి మీరు మీ ప్రెస్ మీట్స్ అవి చూసినప్పుడు సో ఈ కాన్సెప్ట్ అంతా కూడా అంటే ఆ సినిమా గుర్తుకొచ్చింది నాకు అంటే ఇప్పుడంటే మీరు ప్రెసెంట్ విఎఫ్ఎక్స్ అదంతా యూజ్ చేసి ఈ ట్రెండ్కి తగ్గట్టు మీరు సెట్ చేసుకున్నారు కానీ నాకు ఆ సినిమా గుర్తొచ్చింది సో ఈ మూవీకి ఏదైనా ఇన్స్పిరేషన్ ఉందా ఆ మూవీ నుండి మూవీ ఇన్స్పిరేషన్ అయితే కాదండి బట్ అప్పటికి గారు ఆ సినిమాలో కూడా బిఎఫ్ఎక్స్ చాలా బాగా చేయించారు చాలా రోజుల తర్వాత నాకు ఇప్పటికీ గుర్తుంది కొన్ని ఎపిసోడ్స్ అయితే కనుక ఐ వాజ్ అమేజ్డ్ థియేటర్లో చూస్తున్నప్పుడు మూమెంట్స్ చాలా వచ్చినాయి సో ఆ సినిమాకి ఈ సినిమాకి కథ పరంగా కానీ క్యా హీరో క్యారెక్టర్ పరంగా కానీ ఏ విధమైన సంబంధం ఉండదు ఓన్లీ కామనాలిటీ ఏంటి అంటే కనుక హనుమంతుడు అనమాటండి సో అది తప్పితే వేరే కామన్ ఫ్యాక్టర్ అయితే ఏం లేదు సో హనుమంత్ తనంగానే ఇప్పుడు మనకు చిన్న ఎక్కువగా ఈ మూవీ కనెక్ట్ అయ్యడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే వాళ్ళు కార్టూన్స్లో మామూలుగానే చూస్తూ ఉంటారు స్పైడర్ మ్యాన్ అని సూపర్ మ్యాన్ అని ఇట్లా చూస్తూ ఉంటారు కానీ మన దేవుడు మన ఒక హిందూ దేవుడు ఇట్లా ఇంత బలశాలి అని ప్రతి ఒక్కరికి తెలుసు సో ఇది చిన్నపిల్లలు అంటే పేరెంట్స్ ఇంట్రెస్టెడ్గా లేకున్నా ఆ మూవీ కోసం అన్నా వెళ్ళాలి కంపల్సరీ థియేటర్కి అండ్ స్కూళ్ళల్లో కూడా మాకు చిన్నప్పుడు చూపిస్తుండే కొన్ని సినిమాలు మాత్రమే సో అట్లాంటి ఒక మూవీగా నిలిచిపోనుంది సో ఫ్యామిలీస్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి అదేనండి అంటే లైక్ ఇప్పుడు చాలా సినిమాలు మీరు మీ పిల్లలతో కూర్చొని చూడలేకపోతున్నారు పిల్లలు కూడా మీరు ఎప్పుడు లాస్ట్ టైం మీ పేరెంట్స్తో కూర్చొని సినిమా చూసారు నాకు తెలిసి చాలా రోజులై ఉంటుంది అలాగే నేను కూడా చూసి చాలా రోజులు అయింది ఇన్ఫ్యాక్ట్ సో ఈ సినిమా అలాంటి సినిమా మనం మన పిల్లలు పెద్దవాళ్ళు ముస్లిం వాళ్ళు అందరూ కలిసి చూడగలిగే ఒక సినిమా మనం చిన్నప్పుడు మన స్కూల్స్ మనల్ని మూవీస్ తీసుకెళ్ళేవి అంటే చాలా రేర్ మూవీ అంటే చిన్నపిల్లలకి నచ్చే సినిమాలు చాలా తక్కువ వస్తూ ఉండేవి అలాంటి సినిమా మళ్ళీ ఇది అవుతుంది అనమాట సో ఆ ట్రెండ్ అనేది మళ్ళీ ఈ సినిమాకి మళ్ళీ వస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను తేజ గారు మీ విషయానికి వస్తే ఈ సినిమాకి మిమ్మల్ని ఏరి కోరి చూస్ చేసుకున్నారు ఆ తర్వాత ఇస్తే దేవుని భక్తిలో మనం ఉంటే దేవుడినే కొలుస్తే దేవుని నామస్మరణ తప్ప వేరే లేకపోతే మనకి దేవుడు అనేది సూపర్ పవర్ మనలో వస్తుంది కానీ మీరేమన్నారు అల్లరి చిల్లరిగా తిరిగే ఒక అబ్బాయికి సూపర్ పవర్స్ వస్తాయని అంటుంది జరిగితే మ్యాజిక్ అన్న జరగాలి లేకపోతే నిజంగానే దేవుడు మీలోకి ప్రవేశించాలి ఏం జరిగింది అసలు అది ఎందువల్ల వచ్చినాయి ఆ పవర్స్ ఏంటి అనేది సినిమాలో డీటెయిల్గా అర్థం అవుతుందండి సో దానికోసమే మీరు సినిమాకి రావాలి దేవుడు కంపల్సరీ మనం ఇవన్నీ చేస్తేనే దేవుడు మనకి బాగా చూస్తారని ఏం లేదండి ఆయనంత జడ్జ్మెంట్లు కాదు మనం చాలా జడ్జ్ చేస్తూ ఉంటాం కదా దేవుడిని ఆయన ఒక లైన్ చెప్పాయి ఏంటది భక్తుడు కంటే బలహీనుడు బల దేవుడు ఎప్పుడు భక్తుడు కంటే బలహీనుడి దగ్గరికి త్వరగా వస్తాడు అండి ఎవరైతే నిస్సహాయత నిస్సహాయత పొజిషన్లో ఉంటారు అతని దగ్గరికి త్వరగా వస్తారు అట్ ద సేమ్ టైం మన సినిమాలో కూడా మెయిన్గా మేము చెప్తుంది ఏంటి అంటే కనుక ధర్మం కోసం నిలబడితే గనక భగవంతుడు ఎప్పుడు నీ వెనకాల ఉండి నీ ఫైట్కి హెల్ప్ చేస్తారు అన్నది మెయిన్గా మన సినిమా తీయమనమాట ధర్మం అంటే ప్రెసెంట్ డేస్లో ఎట్లుంది ధర్మం అంటే ఒక మతానికి చెందింది అన్న విధంగా అయితే మారిపోయింది కరెక్ట్ కరెక్ట్ సో దాన్ని ఎట్లా అంటే దాన్ని మీరు ఎట్లా చేస్తారు ధర్మం అంటే మతం కాదండి ఇప్పుడు మాది డెఫినెట్ గా కొంతమంది అనుకుంటున్నారేమో వచ్చిన ప్రోపకాండా ఫిల్మ్ ఏమో అని చెప్పి అస్సలు అంటే అసలు కాదు సో ఈ సినిమాలో వేరే మతాలను కానీ వేరే వాళ్ళని కానీ పించపరచడం అనేది అస్సలు ఉండదు